ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ కూడా నమ్ చక్కగా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డా క్షణం కూడా ఆలస్యం చేయకోకుండా ఇక్కడ ఉన్న నా పాదాలను తాకి నీ జాతకంలో రాజయోగం కనిపిస్తోంది, ఇంత అదృష్టాన్ని వదులుకోవద్దు తల్లి అని సాయినాథుడు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని మీద నమ్మకంతో బాబావారి పాదాలను తాకి చూద్దాం. జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా మనకు సాయినాథుడు తోడుగా ఉన్నారు అన్న ధైర్యాన్ని ఈ సందేశం ద్వారా మనకు బాబావారు అందిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుడు ఏమి చెబుతున్నారో ఇప్పుడు విని తెలుసుకుందాం. ప్రతిరోజు సాయినాథుడు చెప్పే సందేశాలను మనము వింటున్నాము. సాయినాథుడు ఏమి చెప్పినా కూడా దానిని ప్రయత్నం చేస్తున్నాము. మన కష్టాలు దూరం కావడానికి ఏదైనా మార్గం మనకు పని వస్తుందేమో అన్న ఆశతోటి సాయినాథుడు చెప్పినవన్నీ కూడా చేస్తూ ఉంటున్నాము. అయినా సరే మన కష్టం తీరటం లేదు అని సాయినాథును ఎన్నోసార్లు మనం ఉన్న బాధలను చెప్పుకుంటూ ఉంటున్నాము కదా. మరి ఆ బాధలను పోగొట్టుకోవడానికి సాయినాథుడు ఇస్తున్న అవకాశం ఇది. ఈరోజు సాయినాథుడి మీద నమ్మకంతో బాబావారి పాదాలను తాకి చూద్దాం. మన జీవితంలో గొప్ప మార్పు రాబోతోంది. ఈరోజు గురువారం. ఈ గురువారం రోజున మన సాయినాథుడు ఇచ్చే గొప్ప సందేశాన్ని మనం కనుక ఈ గురువారం రోజు మనం మనకున్న సమస్యలన్నీ చెప్పుకుంటే మనకున్న బాధలన్నీ తొలగిపోతాయి. బిడ్డ, నువ్వు గనుక ఈరోజు ఈ విషయాన్ని, ఈ సందేశాన్ని నువ్వు విను. వింటే గనుక నీ జీవితమే మారిపోతుంది. నీకు యోగం, గొప్ప రాజయోగం పట్టబోతుంది. ఇంత అదృష్టాన్ని ఎవ్వరు కూడా కాదనుకోరు. కనుక ఈ గురువారం రోజున నీ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి క్లిష్ట పరిస్థితులు నీకు ఎదురవుతూ ఉన్నా కూడా వాటి నుండి గట్టెక్కించడానికి నీకు ఒక చిన్న ఉపాయం చెబుతానమ్మా. దానిని జాగ్రత్తగా విను బిడ్డ. ఎందుకంటే ఈ సాయి మీద నమ్మకంతో నువ్వు నా పాదాలను తాకావు. మరి అంత మాత్రం చేత మరి నేను నిన్ను కా కనిపెట్టుకుని నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తొలగించేటటువంటి వాడను. కాబట్టి నా కృపతో నీకు నీకు ఈ సంవత్సరంలో గనుక కొత్త మరింత ఉన్నత స్థాయికి నువ్వు ఎదగాలి, నీ బాధలు అన్నీ తొలగిపోవాలి అంటే ఈరోజు ఈ సాయినాథుని మాటలు నువ్వు వినాలి బిడ్డ. ఎందుకంటే ఈ సాయి ఎప్పుడు కూడా నీ మంచే కోరుతానమ్మా. నువ్వు నీ జీవితంలో అనుకున్నవి నువ్వు సాధించాలి అంటే ఈరోజు నీ సాయి మాటలు పూర్తిగా విని అర్థం చేసుకుని రేపటి రోజున ప్రయత్నం చేయి. ఏది చెప్పినా కూడా, ఏది చేసినా కూడా ఈ బాబా నీ కోసమే చెబుతాను, నా తల్లి బాగుండాలనే చెబుతాను. అర్థం చేసుకుని విను బిడ్డ. ప్రతి క్షణము నువ్వు నా కోసమే ఎదురు చూస్తూ ఉంటావు, నా గురించే ధ్యానిస్తూ ఉన్నావు, నీ కష్టాన్ని చెప్పుకుని మదన పడుతూ ఉన్నావు. ఎప్పుడూ కూడా నీ వాళ్ళతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఎన్ని బాధలు ఉన్నా కూడా వారితో చెప్పుకోవడానికి సంకోచిస్తున్నావు. కానీ నాతో చెప్పుకోవడానికి కూడా కన్నీటి ఆవేదనతో నువ్వు వ్యక్తం చేస్తున్నావు తల్లి. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన ఇష్టమైన బిడ్డవు. నువ్వు ఇంత మదన పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? నీకు ఎవరైనా అన్యాయం చేశారో నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఎప్పుడూ కూడా ఏదో ఒక మాటలు అంటూ నిన్ను బాధపడుతూ ఉంటున్నారు. అలాంటి వారిని శాశ్వతంగా నీ నుండి దూరం చేస్తానమ్మా. అంతేకాదు, నువ్వు ఒక గొప్ప స్థాయిని చూసి తిరిగి వారే వచ్చి నిన్ను క్షమించమని వేడుకుంటారు. నువ్వు ఉన్న స్థాయి నుంచి ఈర్ష్యపడేలా నేను చేస్తాను బిడ్డ. అంత గొప్పగా నువ్వు ఎదగబోతున్నావు. ఇక రాబోయే రోజులన్నీ కూడా సంతోషంగా మారబోతున్నాయి. నువ్వు ఎన్నో రోజులుగా నీ భర్త కోసం ఎదురు చూస్తున్నావులే. నా బిడ్డలను నేను పోషించలేకపోతున్నాను బాబా, నాకు నా భర్త సహాయం కావాలి, నా భర్త ప్రేమను నేను పొందాలి అని నువ్వు ఆరాటపడుతున్నావు బిడ్డ. ఎన్నో రోజులుగా అది నాతో నువ్వు చెప్తూనే ఉన్నావు. నీ భర్త మనసులో నీ స్థానం పొందాలి అంటే గనక, నీ స్థానం ఉండాలి అంటే ముందు నీ భర్తలో నువ్వు మార్పు రావాలి కదా. ఆ మార్పు రావడానికి నేను ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నానమ్మా. నా తల్లి సంతోషంగా ఉండాలన్నదే నా ప్రయత్నం. నా బిడ్డ ఆరోగ్యం గురించి ఎంత చింత పెట్టుకుంటున్నావో, ఎందుకంటే నీకు నీ ప్రక్కనే ఈ సాయి ఉన్నాను. నీకు ఊది సహాయంతో నీకున్న జబ్బు కుదుట పడుతుంది. అప్పుడు నువ్వు ఆరోగ్యంగా ఉండి జీవిస్తావు. ఈ సాయిని నిత్యము జపిస్తూ ఉండమ్మా. నీ సాయి నామాన్ని ఎప్పుడు కూడా ఉచ్చరిస్తూ ఉంటే ఎలాంటి కష్టం వచ్చినా కూడా చెడు మాటలు అనేవి పలకకుండా నీ సాయిని మాత్రమే తలుచుకో. ఆ క్షణం నువ్వు పడుతున్న బాధను నేను దూరం చేస్తాను. ఈ సాయి మీద నీకు నమ్మకం ఉంది కనుకనే నీకు ఈ మాటలన్నీ చెబుతున్నాను తల్లి. నీ బిడ్డల గురించి, వారి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఏడవవద్దు. నీ భర్త తిరిగి వస్తాడమ్మా. నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. వారు ఉన్నత స్థాయిలో ఉండడానికి ఈ సాయి తప్పకుండా సహాయం చేస్తాను. నీ వాళ్లతో నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావలసింది బిడ్డా. నువ్వు ఏ క్షణంలో కూడా శ్రద్ధ సబూరిని కోల్పోలేదు. సహనంతో నువ్వు అన్నీ అనుభవిస్తేనే రాబోయే రోజులన్నీ కూడా సంతోషంగా మారతాయి. ఇక నీ పెద్దవాళ్లతో నువ్వు ఎంత గౌరవంగా ఉంటావో అంత తొందరగా ఉన్నత స్థాయికి నువ్వు చేరుకుంటావు. నీ మనసు ఎప్పుడు బాగాలేదు అని అనిపించినా కూడా ఆ క్షణం ఈ సాయిని తలుచుకో. సాయిని ముందర కూర్చో, సాయినే చూస్తూ ఉండు. సాయి నీకు ఏదో ఒక రూపంలో సందేశం ఇస్తాను తల్లి.
సాయిని చూస్తూ ఉన్నంతసేపు నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. నువ్వు ఇక ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు, ఆందోళన అసలే చెందవద్దు. బాబా, నేను నీ భక్తురాలిని, నిన్నే తలుచుకుని క్షణం అంటూ లేదు, అనుక్షణం నిన్నే ఆరాధిస్తున్నాను, నిన్నే పూజిస్తున్నాను. ఎన్నో సంవత్సరాలుగా నిన్నే నేను ఆరాధించుకుంటూ నిన్నే చూసుకుంటున్నాను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే తలుచుకుని ఉంటున్నాను. ప్రతి బాధ కూడా నీతోనే కదా బాబా పంచుకుంటున్నా. అయినా సరే నాకు ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు? ఎప్పుడు నేను నీ ధ్యాసలోనే ఉన్నాను కదా, ఎప్పుడైనా తప్పు చేశానా మరి? ఎందుకు బాబా ఇన్ని కష్టాలు ఇచ్చావు అని నీ మనసు నాతో ప్రశ్న వేస్తుంది తల్లి. అలాంటి ప్రశ్న ఉంటే ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకోమ్మా. ఈ జన్మలో నువ్వు అంతా నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా అంటి పెట్టుకుని నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. ఖచ్చితంగా నువ్వు ఎప్పుడు చేసుకున్న కర్మను అయితే అప్పుడు అనుభవిస్తున్నావు అని అర్థం. ఎందుకంటే ఈ కర్మ అనేది నీ భౌతిక శరీరం చుట్టూ ఒక మాయల రంగుల తిరుగుతూ ఉంది. ఎప్పుడైతే నువ్వు దానిని పూర్తిగా అనుభవించేస్తావో వెంటనే అది నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. అప్పుడు నీకు అన్నీ సంతోషాలే కనిపిస్తాయి. నీ జీవితం ఎప్పుడూ సుఖంగా ఉంటుంది. మరి బాబా, దుర్మార్గులు ఎంతో ఎంతో సంతోషాన్ని, అంత వైభవమైన జీవితాన్ని ప్ర బతుకుతున్నారు అని నువ్వు అడిగితే అది వారు చేసుకున్న కర్మానుసారంగా వారు అనుభవిస్తూ ఉన్నారు తల్లి. ఎప్పుడు కూడా ఎవరైతే మంచిని అంటిపెట్టుకుని ధర్మంతో పనులు చేసుకుంటూ న్యాయంగా బ్రతుకుతూ ఉంటారో, వారి కష్టార్జితానికి మాత్రాన్ని నమ్ముకుంటూ బ్రతుకుతూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా పేదరికంలో ఉన్నా కూడా ఆ భగవంతుని దృష్టిలో కోటీశ్వరులేనమ్మా. కనుక ఏ సమయానికి భగవంతుడు ఎవరికి ఏమి ఇవ్వాలో ప్రతి మనిషికి నిర్ణయించబడి ఉంటుంది. మనం ఎప్పుడూ మంచినే ఆలోచించాలి. యోగ్యమైన దానిని మాత్రమే మన పది మందికి ఉపదేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరిగి తీరుతుంది. నేను అన్ని ప్రదేశాల్లోనూ ఉన్నాను. నేను లేని ఖాళీ చోటు అంటూ లేదు తల్లి. నా బిడ్డలు ఎప్పుడూ కూడా నా గురించి ఆలోచించే వారి పట్ల నేను కూడా వారి పట్ల అంతే దీర్ఘంగా ఆలోచిస్తూ వారి సంతోషం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎప్పుడెప్పుడు వారు అనుభవిస్తున్న కష్టం నుండి బయటపడిపోతారా అని అహర్నిశలు ఎదురు చూస్తూ ఉంటాను. నేను ఎప్పుడూ నా దగ్గర కోరుకునేది మీ మంచిది, మీరు బాగుండాలనే కోరుకుంటాను. నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలని నా గురువును నేను వేడుకుంటాను. నా గురువు చెప్పిందే నేను చేస్తున్నాను. ఎవరైతే వారి ప్రేమకు నన్నే లక్ష్యంగా చేసుకుంటారో వారు నాలో ఐక్యమైనట్లు అని భావిస్తాను. ఎందుకంటే వారు నిత్యం నన్నే స్మరిస్తూ ఉన్నారు కదా. ఎక్కడ చూసినా ఈ సాయినే చూస్తున్నారు కనుక ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా వారిని బయటపడేసే మార్గాన్ని అయితే నేను నిరభ్యంతరంగా చేపించగలను.
తల్లి, నా మీద నమ్మకం ఉంచు, ఈ సాయి చెప్పింది విను. ఎందుకంటే ఆలస్యం చేసే కొద్దీ నీ జీవితంలో ఇంకా ఇంకా కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలమ్మా. అందరూ నీలాగా ఉంటారా? నీవు ఆలోచించే విధానం వేరు, వారి మనసులో ఉన్న కుట్రను నువ్వు ఎప్పటికీ బయట తెలుసుకోలేవు. కనుక అందరినీ గుడ్డిగా నమ్మకమ్మా. ఒక్కొక్కసారి నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే నిన్ను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కూడా. అలాంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి నువ్వు. కష్టాలలో కూరుకుపోయి ఉన్న నిన్ను పలకరించేవారే లేకపోయినా కూడా నీ బంధువులు ఎక్కడ అదే నీ నీవు సంతోషంగా అందరితోనూ కలిసిమెలిసి మంచి డబ్బుతో బాగున్నావే అనుకో, ఆ సమయంలో నీ చుట్టూ చేరిపోయి ఎంతో ఆప్యాయతను ప్రేమను నటించేస్తారు. అలాంటి ప్రేమకు నువ్వు పొంగిపోవద్దు. ఈ సాయి చెప్పేది గుర్తుపెట్టుకో తల్లి. బాబా, నువ్వు చెప్పినట్లుగానే నేను ఎంతో మంచివాడిని, ఎంతో మంచిగా, ఎందుకంటే నీ మార్గంలో నేను నడుస్తున్నాను, సాయి బిడ్డను కనుక నేను ఏ తప్పు చేయలేను. అయినా సరే కష్టాన్ని అయితే అనుభవించేస్తూనే ఉన్నాను, నీ బాటలోనే నేను నడుస్తున్నాను, చేతనైతే మంచి పని చేస్తున్నాను, కొందరికి ఆదుకుంటున్నాను, కష్టంలో ఉన్న వారికి ఎంతో కొంత సహాయం చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను బాబా. నేను ఎప్పుడూ కూడా నా వాళ్ళు అని అనుకుంటున్నాను, అందరినీ ఆలోచిస్తున్నాను, నా కర్తవ్యం ఏమిటో నేను గుర్తు పెట్టుకుంటున్నాను. మరి అయినా కూడా ఎందుకు ఇన్ని కష్టాలు, ఎన్ని రోజులు నేను ఈ బాధ అనుభవించాలి? నాకు ఇక ఓపిక లేకుండా అయిపోయింది, నా ఒంట్లో ఉన్న శక్తి అంతా అయిపోయింది బాబా, ఇక నేను భరించలేను ఈ కష్టాన్ని అని నా బిడ్డ ఎంతో దీనంగా అడుగుతుంది తల్లి. నీకోసం ఒక చక్కటి ఉపాయం చెప్పనా? జాగ్రత్తగా వింటావు కదూ. ఈరోజు రాత్రికే ఇవి ఇది చేసుకో, నీ మనసు కుదుట పడుతుంది అని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు సాయినాథుడు ఒక చిన్న పరిహారాన్ని కూడా అందిస్తూ ఉన్నారండి. ఈ పరిహారం కనుక ఈ రోజు రాత్రికి గురువారం రోజున మనం ప్రతి ఒక్కరము చేసుకుంటే కనుక, ఇది ఈ రోజు చేయడం కుదరకపోయినా సరే మా ఈ ఖచ్చితంగా మనం తప్పకుండా చేయడానికైతే ప్రయత్నం చేద్దాం. మనం సమస్య నుంచి దూరం చేసుకోవడానికి మన సాయినాథుడు మనకు అందిస్తున్న దివ్యమైన అవకాశం, తప్పకుండా ప్రయత్నం చేద్దాం. ఒకే ఒక రావి ఆకును తెచ్చుకుందాం. అందులో ఆ ఆకుపైన మనం గంధంతో మనం గనక బాబావారి నామం గీసుకుని తర్వాత మధ్యలో బాబావారి పేరు రాసుకుని మనం గనక దానిని నామాలను దిద్దుకుందాం. బాబావారి నామాన్ని దిద్దుకున్న తర్వాత మన సమస్యను మనసులో మాత్రమే చెప్పుకుని సాయినాథుని నామాన్ని అక్కడ రాసుకుందాం. జై సాయిరామ్ అని రాసుకుందాం. చిన్నగా రాసుకుని ఇలా రాసిన ఈ రావి ఆకును సాయినాథుని పాదాల దగ్గర ఉంచుకుని మన సమస్యను చెప్పుకున్న తరువాత రాత్రి పడుకునే సమయంలో చేసుకుందామండి.
చేసుకుంటే కనుక ఈరోజు గురువారం నాడు ఎక్కడైనా సరే రావి ఆకుని సేకరించుకుని మనం గనక ఈ విధంగా చేసుకుని సంకల్పం చెప్పుకుని మన బాధనంతా విన్నవించుకున్న తర్వాత ఆ రావి ఆకును భద్రంగా మన దగ్గరే ఒక రాత్రి మన పక్కనే పెట్టుకుని బాబావారి దగ్గర పెట్టుకుని పడుకుని తరువాత దాన్ని మన దగ్గర పెట్టుకుని పదిసార్లు చెప్పుకున్న తర్వాత అనుకున్న తర్వాత ఆ రావి ఆకుని మనం పెట్టుకుని పడుకుని అలా పడుకున్న రావి ఆకుని ఏం చేయాలి అంటే కనుక రేపు శుక్రవారం రోజున ఆ రావి ఆకుని ఎక్కడైనా సరే నదిలో పారి పారే పారుతాయి కదా, నీటిలో వేసుకుని బావిలో వేసుకోవచ్చు. అలా లేదు ఇవన్నీ కుదరదు అంటే చెట్ల పొదల్లో కూడా జాగ్రత్త చేసుకోవచ్చు. మనం మనస్ఫూర్తిగా మన సంకల్పం చెప్పుకున్నాం బాబావారి నామాన్ని లిఖించుకుని కనుక తప్పకుండా సాయినాథుని అనుగ్రహం మనకు దక్కుతుందండి. ఈరోజు గురువారం నాడు ప్రతి ఒక్కరూ ఈ చిన్న పరిహారాన్ని చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనం అన్నింటిలోనూ విజయాలను సాధించాలని నేను కూడా ఆ సాయినాథుని కోరుకుంటాను. అలాగే మరలా మన బాబావారు మన సాయినాథుని బాబాగారి పూజలో గనక ఈ పేర్లన్నీ గనక చదువుకుని అంటే నేనండి మీరు చెప్పిన మెసేజ్లన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా బాబావారికి నేను చెప్తూ ఉన్నానండి. పూజలో ప్రతిరోజు చెప్తున్నాను. ఈరోజు గురువారం మార్నింగ్ కూడా మీ అందరి గురించి నేను టెంపుల్కి వెళ్ళి ప్రేయర్స్ అనేవి చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైనా రాకపోయినా కూడా గుడి గుడికి రాలేకపోతున్నాము అని బాధపడిన వారి తరపున కూడా నేను చాలా అంటే చాలా బాబావారికి చే స్మరించి బాబా వాళ్ళకు హెల్ప్ చేయండి అని నేనైతే వాళ్ళ తరపున అందరికీ కూడా ప్రేయర్స్ చేయడం జరిగింది. చాలామంది కామెంట్స్ రూపంలో చాలా నిరాశగా కామెంట్స్ అవి అన్నీ పెడుతూ ఉంటే నా మనసు చాలా ద్రవించిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే ఎంతో బాధగా నేను బాధగా బాబావారికి బాబా చాలా బాధపడుతున్నారు, వాళ్ళకి సహాయం చేయండి అని నేనైతే వేడుకోవడం జరుగుతుంది. ఆ సాయినాథుడు తప్పకుండా మనందరికీ కూడా హెల్ప్ చేస్తున్నారు. ఖచ్చితంగా అది మనం గుర్తించుదాం. బాబావారు మనకి ఏదైనా సరే ఆటంకం కలగకుండా అంటే విభూదిని కూడా కొంచెం నీళ్ళల్లో వేసుకుని త్రాగినా కూడా మనకు ముందడుగు వేసి అనేక లాభాలను మనం పొందవచ్చండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా అనారోగ్యం కానీ ఏదైనా సమస్యలు ఉన్నా మీ ఇంట్లో మన అత్తమామలు కానీ అమ్మా నాన్నలు కానీ వృద్ధులైన ఎలాంటి సమస్యలతో మనం బాధపడుతూ ఉన్నా కూడా బాబావారి కోసం ప్రత్యేకంగా సాయి మందిరానికి వెళ్ళి కొంత విభూదిని మనం తెచ్చుకుని సాయినాథుని కోసమే ప్రతి ప్రక్షణం ఏ రోజైతే సమస్య మనం బాధపడుతూ ఉన్నామో, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కొంత విభూదిని వారి నుదుటి మీద కొంచెం రాసండి, కొంచెం నీళ్ళల్లో వేసి వారితో త్రాగించగలిగితే కనుక ఆ విధంగా తరచూ చేస్తూ ఉన్నట్లయినా కూడా ఆ సమస్యతో బాధపడుతున్న వారు కడుపు నొప్పిలు కానీ లేదా కడుపు కాళ్ళు నొప్పులు కానీ లేదంటే ఏ విధమైనటువంటి సమస్య ఉన్నా సరేనండి ఖచ్చితంగా తీరిపోతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మన మనసుని నిలకడగా ఉంచుకుని బాబా వారిని చక్కగా గనక మనం ప్రార్థించగలుగుతుంటే ఈ సాయినాథుడు ఉన్నాడు అని మనం గనక నమ్మగలిగినట్టయితే ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా సరే, వ్యాపారంలో ఎన్నో నష్టాలు ఉన్నా ప్రతిక్షణం ఏదో ఒక రూపంలో మనకు ఇబ్బందులను గురిచేస్తున్న సమస్యలు ఏదైనా సరే కనుక ఉంటే ఈ గురువారం నాడు తప్పకుండా ఈ మనమండి సంతోషాలు కలగాలని చెప్పి ఈ చిన్న పరిహారాన్ని మనం ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. ఈ విభూతిలో కనుక మనం చేసేటటువంటి ఈ చిన్న పరిహారం కనుక మన జీవితాన్ని చక్కగా మార్చేసేసి మంచి సంకల్పంతో మనం ప్రయత్నం చేసినట్లయితే, ఒక నమ్మకంతో మనం ప్రయత్నం చేస్తే సాయినాథుడు మనకు శ్రద్ధగా చేయూతను అందించి ఖచ్చితంగా మనం విజయం సాధించేలాగా మనకు ఈరోజు బాబావారి చిత్రపటం కూడానండి, లేదంటే ఒక చిన్న విగ్రహం ఉన్నా కూడా ఆ ఫోటోని మనం చక్కగా శుభ్రం చేసుకుని విగ్రహాన్ని కనుక చక్కగా శుభ్రం చేసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత అలంకరణ చేసుకుని బాబావారికి చక్కగా అన్నీ మంచిగా పూజ అనేది చేసుకుని పువ్వులతో అలంకరించుకుని మనం పూజ చేసుకుంటే కనుక మన ఇంట్లో ఏ సమస్య ఉన్నా కూడా, ఒకవేళ మన మనసులో ఉన్న ఆవేదన కూడా తొలగిపోవాలి అంటే కనుక మన యొక్క కోరికలు తీరాలి ఖచ్చితంగా అనుకుంటా మనకు ఈ ప్రయత్నం అనేది తప్పకుండా చేయండి. విభూతిని కొంచెం గిన్నెలో కూడా తీసుకుని దాన్ని కొద్ది కొద్దిగా రెండు వేళ్లతో తీసుకుని బాబావారికి అభిషేకం చేసుకున్నా కూడా చిత్రపటానికైనా పర్వాలేదు ఫ్రెండ్, చిన్న విగ్రహం ఉన్నా పర్వాలేదండి. బాబావారి అభిషేకం కూడా ఎన్నో అర్చనలు కానీ ఏదైతే కనుక ఏ పరిహారం చేసుకున్నా కూడా బాబావారికి చెందుతుందండి. అప్పుడు మనకు ఎనలేని సంతోషం. అర్చన చేసే సమయంలో ఖచ్చితంగా సాయినాథుడి నుంచి నామాన్ని మనం స్మరిస్తూ చేయాలి ఫ్రెండ్స్. ఒక్కొక్క నామం ఎంతో భక్తితో శ్రద్ధతో సాయినాథుని మీద నమ్మకంతో ఓపికతో గనక మనం చేయగలిగితే గనక ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించగలుగుతాము. కనుక ఖచ్చితంగా ఈరోజు మనం మన ఇంట్లోనే కూర్చుని చేసుకుందాం ఫ్రెండ్స్. బాబావారి చెప్పినట్టుగా నామాన్ని రావి ఆకు మీద కానీ లేదంటే విభూది రెండు మూడు ఏయైనా సరే మనకు కోరిన విధంగా బాబావారు చెప్పినట్టు సంకల్పం చేసుకుని మన ఇష్టం అండి, ఎలాగైనా మనం చేసుకోవచ్చు. ఏది చేసుకున్నా బాబావారికి దగ్గరగా ఉండడం కోసమే మనం చేస్తున్నాము అనే ఇదితో మనం చేసుకుంటే గనక ఖచ్చితంగా మనకు సాయినాథుడు ఈరోజు గురు గురువారం రోజున మనకు చక్కని ఫలితాన్ని అనేది చక్కగా చేకూరుతుంది ఫ్రెండ్స్. మనం సాయంకాలం వరకు కనుక మళ్ళీ మనం దీపారాధన చేసుకునేంత వరకు కూడా మనం ఏదో ఒక పరిహారాన్ని ఈ గురువారం నాడు సాయినాథుని పాదాల దగ్గర ఒక పవర్ఫుల్ ఎనర్జీ అనేది మనకు కనిపిస్తుంటుంది. పాజిటివ్ వైబ్ వైబ్స్ అనేవి మనకి కనిపిస్తాయండి. మనం మన ఇంట్లో ఎప్పుడైతే ఈ పూజని మనం చేసుకుంటూ ఉంటామో మన మనసు కూడా చాలా తేలిక పడిపోతుంది. ఎంత కష్టం ఉన్నా సరే అది ఆ సమయానికి మరచిపోగలుగుతాము. ఏదో నేను అన్నీ సాధించేశానే నా నమ్మకం మనలో కనిపిస్తుందండి. ఖచ్చితంగా ఈ ప్రయత్నం అయితే మనం చేసి చూద్దాం ఫ్రెండ్స్. మరలా సాయంకాలం సమయంలో కూడానండి సంధ్యావందనం చేసి బాబావారికి చిన్న దీపారాధన అనేది చేసుకుని నమస్కారం చేసుకుని మనసులో ఉన్న కోరికను మరలా మరలా బాబావారికి చెప్పుకుంటూ ధ్యానం చేసుకుని కూర్చుని మనం చేద్దాం ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం చెప్పినట్టుగా ఆ విభూదిని మనం కొంత నోట్లో వేసుకుని ఆ రావి ఆకుని మన దగ్గర ఉంచుకొని చక్కగా నిద్రపోయి అలా ప్రయత్నం అయితే చేద్దామండి. ఖచ్చితంగా బాబావారిని విభూతిని ధరించి అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్లకు నీళ్ళల్లో కలుపుకుని త్రాగి కాళ్ళ నొప్పులతో వృద్ధులు ఉన్నారు కదా, వాళ్లకు కూడా మోకాళ్ళ మీద మర్దన చేసినా కూడానండి బాబావారి విభూది అంత మంచి ప్రయత్నం చేస్తుంది. మనం సచ్చరిత్రలో ఎన్నో సందర్భాలలో ఊది మంచిగా పనిచేసిందని తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. అది రాసిన తర్వాత ఈ క్షణంలోనే మా మారిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. బాబావారికి అంత శక్తిని బాబావారు మనకు అందిస్తారండి. ఈ విధంగా మనం ఈ రోజున ఎవరైతే సాయినాథుని స్మరిస్తూ విభూదిని కనుక మనం ఆ విధంగా ఉపయోగించుకున్నట్లయితే సాయినాథుడు మనకు ఈ గొప్ప సందేశాన్ని, ఈ చిన్న పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో శ్రద్ధా భక్తులతో మనం చేయగలిగితే కనుక ఖచ్చితంగా మన యొక్క కోరిక ఇంకా ఈ రోజే తీరిపోతుంది. దేనికైనా సరే నమ్మకం అనేది ఉండాలి ఫ్రెండ్స్. ప్రధానం నమ్మకమేనండి. భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరైతే ధర్మాన్ని అంటిపెట్టుకుని న్యాయంగా బ్రతుకుతూ ఒకరికి అన్యాయం అనేది చేయకుండా మనస్ఫూర్తిగా ఒకరి మంచి కోరుకునే వారితో భగవంతుడు సదా తోడుగా ఉంటాడండి. కనుక ఈరోజు మనం ఈ చేసే ఈ చిన్న ప్రయత్నం సాయినాథును మన జీవితాన్ని మారుస్తారని నేను కూడా భావిస్తున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళా ఇంకొక మంచి వీడియోతో మన మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.